సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో జరిగిన పరిణామాలు, Pawan Kalyan పైన నేరుగా పోతిన మహేష్ చేసినటువంటి విమర్శలు, వీటిని ఎలా ఎలా చూడాలి? సుజనా చౌదరిని ఓడగొట్టడమే లక్ష్యం అని అనౌన్స్ చేశారు ఈరోజు ఆయన పార్టీ మారిన తర్వాత. సో ఇవి కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య స్పర్ధగా చూడాలా, లేదంటే పార్టీలో జరుగుతున్నటువంటి పార్టీల మధ్య జరుగుతున్నటువంటి రగడగా మారేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
ఇక్కడ రెండు పార్టీలు ముగ్గురు వ్యక్తులండి. Janasena, Y C P party, Pawan Kalyan, Jaganmohan Reddy. మూడోది బీజేపీ పార్టీ కాదు అక్కడ, సుజనా చౌదరి.
ఓకే.
సో వైసీపీకి వ్యతిరేకి, వైసీపీ వాళ్ళకి నచ్చని వ్యక్తి. సో అక్కడేమవుతుంది, వైసీపీ వ్యతిరే నచ్చని వ్యక్తి ప్లస్ పవన్ కళ్యాణ్కి అన్యాయం, Pawan Kalyan చేత అన్యాయం చేయబడ్డాడు పోతిన మహేష్. సో వాళ్ళకి రెండు పాయింట్లు ఉన్నాయి కాబట్టి పోతిన మహేష్ గారిని ప్రయత్నం చేసుకుని వాళ్ళు సక్సీడ్ అయ్యారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ సుజనా చౌదరి అయినా, లేకపోతే వైసీపీ పార్టీ ఓన్లీ సుజనా చౌదరి అయినా, ఓన్లీ Pawan Kalyan అయినా, లేకపోతే Janasena క్యాండిడేట్లు టీడీపీ అయినా టార్గెట్. కానీ ఇక్కడ రెండు రెండు ఉన్నాయి కదా పాయింట్లు. సుజనా చౌదరి తెలుగుదేశం కో బీజేపీలో ఉన్న తెలుగు కోవర్ట్ అని, లేకపోతే రకరకాలుగా సాక్షి పత్రికలో మనం చదువుతూ ఉంటాం కదా. ఆయన ఇప్పుడు విజయవాడ వచ్చి పోటీ చేసి ఇక్కడ ఏదైనా గెలిచే పరిస్థితి రాకూడదు అనేది సహజంగా ఉంటుంది కదా. దానిలో భాగంగానే వాళ్ళు ఎదురు చూస్తున్నట్టు పోతిన మహేష్ గారికి సీటు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ప్రయత్నం చేసుకుని వాళ్ళ పార్టీలో చేరారు. సో ఇక్కడ ప్రధానంగా ఏంటంటే పోతిన మహేష్ గారు వెల్లంపల్లి గారి మీద అవిశ్రాంత పోరాటం చేశారు, కోర్టులకు ఎక్కారు, దేవాదాయ శాఖ చాలా అవినీతికర కార్యక్రమాలు వెలికి తీశారు.
అవును.
సహజంగానే మనం రాజకీయ పార్టీ మారినప్పుడు ఆల్ is well అంటే నిన్నటి వరకు ఉన్నదంతా ఈరోజు మంచి అయిపోయింది. సో
అంటే కాన్స్టిట్యున్సీలో యాక్సెప్టెన్స్ ఉంటుందా? నిన్నటి వరకు అదే వెల్లంపల్లి శ్రీనివాసరావు మీద, అదే వైసీపీ మీద పోరాడి ఇప్పుడు ఆయన వైసీపీ కండువా కప్పుకొని వెళ్ళి వైసీపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం, లేదా వైసీపీ అభ్యర్థిగా ఆయనే నిలబడినా కానీ పరిస్థితుల ప్రభావం వల్ల జనం యాక్సెప్ట్ చేస్తారా?
ఆయన పోటీ చేయట్లేదుగా,
మద్దతు ఇవ్వని అడగాల్సిన పరిస్థితి అయితే ఉంది కదా.
మద్దతు ఇమ్మని అడుగుతారు కదా, అప్పుడు ఎవరు వాళ్ళకు ఉండిపోయారు కదా. ఆయన ప్రభావం కొంత ఉంటుంది, లేకుండా ఉండే పరిస్థితి లేదు. ఆయనకి ఆ రోజు Janasena పార్టీతో ఇరవై వేలు వచ్చినాయి అనుకోండి, ఆయన సొంత ఓ పదివేలు ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు ఒక ఐదు వేలు ఆయన ప్రభావితం చేయగలరు కదా. ఎందుకు జాగ్రత్త పడుతున్నారు వైసీపీ అంటే సుజనా చౌదరి గెలిచే పరిస్థితి రాకూడదు అనే దానికి. వెల్లంపల్లి గారు సీటు మార్చినప్పుడు సెంట్రల్కి వెళ్తా వైసీపీ స్ట్రాంగ్ ఓట్లు ఆయన గ్యారంటీగా పడతాయి అనుకున్న ఒక ఎనిమిది వేల ఓట్లను ఆయన ట్రాన్స్ఫర్ పెట్టాడు గంప కొత్తగా సెంట్రల్ నియోజకవర్గానికి.
ఓ అంటే పశ్చిమ నియోజకవర్గం నుంచి సెంట్రల్కి మార్చేశారు అంటే ఒకేసారి అన్ని ఓట్లు మార్చడానికి పాసిబిలిటీ ఉంటుందా?
సెంట్రల్ నియోజకవర్గానికి అంటే వన్ అదే అదే చివరి దశలో ఉంది.
అంటే
ఒక ఐదు వేలు మారినాయి అనుకోండి, నాలుగు ఐదు వేలలో నాలుగు వేలు ఆయనకి పడే కదా, ఈ నాలుగు వేలు మైనస్ కదా ఇక్కడ, ఈ నాలుగు వేలు పూడ్చుకోవాలిగా. ఇప్పుడు అదొక సమస్య కదా, తక్కువ మార్జిన్.
లాస్ట్ టైం లాస్ట్ టైం మార్జిన్ కూడా చాలా తక్కువ అనుకుంటా, గెలిచిన ఆరు వేలు ఏడు వేలు.
అక్కడ ఎప్పుడూ డిఫరెంట్గా ఉంటుంది. మీరు పశ్చిమ నియోజకవర్గం రాజకీయం చూస్తే ప్రతిసారి ఒకళ్ళు ఇండిపెండెంట్గానో రెబల్గానో లేకపోతే ఒక పార్టీ సీట్ ఇస్తే నచ్చక ఇంకొకళ్ళు వేయటమో జరుగుతుంది మీకు ప్రతిసారి వాళ్ళు కొంత చీల్చుకోవటం.
అవును, ఇంకొక ఓకే,
ఈసారి ఏమైంది, కాంగ్రెస్ సిపిఐ కూటమి ఒకప్పుడు సుబ్బరాజు లాంటి వాళ్ళు సిపిఐ తరఫున ఎమ్మెల్యేకి చేశారు, ఇప్పుడు సిపిఐకి కేటాయించారు. ఈనాటి ఇప్పుడు వైసీపీలో ప్రముఖ నాయకుడిగా ఉన్న గౌతమ్ రెడ్డి గారు సిపిఐకి కార్పొరేటర్గా చేసి వచ్చిన ఆయన.
అవునవును,
సో మీకు అక్కడ సిపిఐ కొండ మీద ఓట్లు ఒకప్పుడు సిపిఐ సిపిఐ ఓట్లు, మరి ఆ కాంగ్రెస్ సిపిఐ కలిసి ఉన్న నాలుగైదు వేలు మైనార్టీ ఓట్లు, కొండ మీద ఓట్లు అయ్యి కలిపి ఉన్న చీల్చగలదా?
ఓకే
ఐదారు వేలు పదివేలు ఇరవై వేలు చీల్చగలిగితే అవి ఎవరి ఓట్లు ఎవరికి నష్టం అవుతాయి? ప్లస్ అక్కడ ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే మీరు అక్కడ ఇప్పుడు బీజేపీ ముస్లిం ఓట్లు బీజేపీకి ఒకటి కూడా రాదు, మొత్తం వైసీపీకి పడతాయి అంటున్నారు గంప కొత్తగా అయోధ్య రాముడి విషయం కానీ లేకపోతే బీజేపీ పోటీ చేయటం వల్ల కానీ. సేమ్ టైము అక్కడ మీకు వన్ టౌన్లో మీకు చాలా దేవాలయాలు ఉంటాయి. కనకదుర్గ అమ్మవారి గుడి దగ్గర నుంచి పాత శివాలయం దగ్గర నుంచి దేవాలయాలు, అక్కడ విశ్వ హిందూ పరిషత్ కానీ ఏదైనా విజయవాడకు మొదలు అక్కడి నుంచే వచ్చింది.
ఓకే ఓకే హిందూ
ఇది హిందుత్వం కానీ ఇప్పుడు అయోధ్య రాముడి విషయం కానీ రకరకాల కార్యక్రమాలు వన్ టౌన్లోనే జరుగుతాయి.
సో ఆ ప్రభావం కూడా ఉంటుంది
ఇటు మైనారిటీలు ఉన్నారు, అటు ఆ కార్యక్రమం నడుస్తుంది. ఈ రెండిట్లో ఏంటి ఎవరు ఎంతవరకు మార్జిన్. ప్లస్ అక్కడ ప్రధానమైనది ఇంకోటి మీరు చూడాల్సింది ఏంటంటే మనకి కోస్తా జిల్లాలకి ఒక ఐదారు జిల్లాలకి ఒక వర్తక కేంద్రం వన్ టౌన్ అంటే. వన్ టౌన్ అంటే హోల్సేల్ మార్కెట్, ఒక కిరాణానే కాదు, హార్డ్వేర్ కాదు, మీకు వస్త్రలత అంటారు, కాళేశ్వరం మార్కెట్, వస్త్రలత ఎక్స్టెన్షన్ కృష్ణవేణి మార్కెట్ కానీ వివిధ వ్యాపారాలు గత కొన్ని సంవత్సరాలుగా స్తబ్దతగా ఉన్నాయి, వ్యాపారాలు తగ్గిపోయినాయి, మనీ రొటేషన్ లేకపోవడం కానీ రకరకాల కారణాల వల్ల కానీ లేకపోతే చూపిస్తున్నారు.
బట్టలకి సంబంధించి. ఓకే,
వీటి ప్రభావం కూడా కొంతమేర ఉండే అవకాశం ఉంది.
ఇంకొకటి ఇప్పుడు అక్కడ ఒకవేళ వైసీపీ వర్సెస్ సుజనా చౌదరి అనుకున్నప్పుడు సుజనా చౌదరిని ఎందుకు అంత టార్గెటెడ్గా, ఈవెన్ కేశినేని నాని గారు కూడా పదే పదే, ఆయన ఎంపీ క్యాండిడేట్ కాదు కదా, ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేస్తున్నారు. కేశినేని నాని గారు కూడా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఇది అంటే వైసీపీ ఇచ్చిన టాస్క్ కింద దీన్ని చూడాలా, లేదా ఒక రకంగా సుజనా చౌదరిని చూసి వీళ్ళందరూ కూడా ఎలా అయినా ఇక్కడే ఓడగొట్టేస్తే అసలు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి విషయంలో ఒక సమైక్యంగా వ్యూహం నడిపిస్తున్నారు అనుకోవాలి.
ఇందాక రెండు అంశాలు చెప్పే కదా మీకు, వైసీపీకి Pawan Kalyan, సుజనా చౌదరితో పాటు ఇక్కడ కేశినేని నానికి చిన్ని ఉన్నాడండి.
ఓకే ఓకే వాళ్ళ తమ్ముడు మళ్ళీ
చిన్ని ఎంపీగా పోటీ చేయటం ఒక విధంగా నానికి మొదటి నుంచి పశ్చిమ నియోజకవర్గం మీద కొంచెం కాంటాక్ట్స్ ఉన్నాయి. పశ్చిమ నియోజక
లాస్ట్ టైం ఎలక్షన్స్లో వాళ్ళ అమ్మాయిని నిలబెట్టాలని ట్రై చేశారు కదా,
నిలబెట్టాలని ట్రై చేశాడు, ప్లస్ ఆయనకి పట్టుంది. ఇప్పుడు చౌదరి కార్పొరేటర్ అంటే కాదు కాదు అంటే అంటే ఆయనకి మొదటి నుంచి అక్కడ కొంత గ్రిప్ ఉంది.
వాళ్ళ అమ్మాయి కార్పొరేటర్ అయింది కూడా అక్కడి నుంచే. కార్పొరేటర్ కాదు,
ఆయన మొదటి నుంచి మీకు పార్లమెంట్లో కూడా సీసీఏ బిల్ అప్పుడు కూడా అతను డిఫర్ అయ్యాడు కేశినేని నాని గారు.
ఓకే,
కొంత ముస్లిం కమ్యూనిటీలో గ్రిప్ ఉంది ఆయనకి.
ఎవరైతే సోదరుడుగా ఆయన ఉన్న ఆయన సోదరుడు చిన్ని చిన్ని గారు ఉన్నారో ఆయన డిఫర్ అయ్యి ఆయన పోటీ చేయటం, ఆయనకి సుజనాకి సత్సంబంధాలు కలిగి ఉన్నాయి కాబట్టి సో ఇంకొక యాడింగ్ అనమాట, ఇంకొక ఎనిమి ఆయన ఇప్పుడు నాని గారు కూడా అంటే ఇక హోరాహోరీ భిన్నమైన వాతావరణం.
ఓకే, అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా ఇక ఇక్కడ శత్రు పరంపర మొర పెగురు పెరుగుతుంది
ఇప్పుడు పిఠాపురం అనుకోండి, only Pawan Kalyan into Y C P అని జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ Pawan Kalyan అనుకుంటుంది.
Y C P.
అదే వైసీపీలో ఒక పెద్దిరెడ్డి గారి మీద టార్గెట్ టీడీపీ క్యాండిడేట్ని, లేకపోతే మీకు పులివెందులో అంటే పులివెందులో ఏం లేదండి, కుప్పంలో చంద్ర పులివెందులో కుప్పంలో ఏంటి chandrababu నాయుడు జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా ప్రత్యర్థులు ప్లాన్. ఇక్కడ అసలు మల్టీ అనమాట. ఇక్కడ మల్టీ పార్టీలు ఎలా ఉన్నాయో వన్ టౌన్లో మల్టీ రీజియన్స్ మల్టీ కమ్యూనిటీ ఎట్లాగో మీకు ఇక్కడ శత్రుత్వాలు కూడా అట్లా భిన్నమైన వాతావరణంలో ఉన్నాయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.